ఇంట్లో ఒక కప్పు శనగపప్పు ఉంటే నెల రోజుల పాటు కాకరకాయ ఫ్రై నిల్వ ఉండేటట్టుగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ కాకరకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక గిన్నెలో ఉప్పు పసుపు వేసుకొని బాగా పిసుక్కోవాలి. వాటర్ అంతా బయటకు వెళ్ళినంత వరకు పిసకాలి. అలా చేస్తే చేదు ఉండు చేదు రాకుండా ఉంటుంది. చూడండి ఎంత వాటర్ వచ్చిందో కాకరకాయలో నుంచి. చూడండి కాకరకాయలో నుంచి ఎంత వాటర్ వచ్చిందో. తర్వాత అదంతా పిండి పక్కన పెట్టుకున్నాక ఒక ప్లేట్లో సైడ్ పెట్టేసుకోండి. ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసి తిరుమాత గింజలు వేసి వేగినాక కాకరకాయలు వేయండి. కాకరకాయలు బాగా వేగుతూ ఉంటే అంతలోకి మనం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు కాకరకాయలు వేగుతూ ఉంటే అంతలోకి మనం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. రెండు గడ్డల చిన్నుల్లిపాయలు, నాలుగు స్పూన్ల కారం, ఒక స్పూన్ చక్కెర, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతలోకి కాకరకాయలు బాగా వేగిపోయినాయి కదా, సగం వేగిపోయినాయి. సగం వేగినప్పుడు ఒక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి బాగా. మీలో ఎంతమందికి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు పెళ్ళికి ముందు ఇష్టం ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే బాగా ఇష్టము. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొన్ మనము ముందలే వేసి పెట్టుకున్న కారాన్ని కలుపుకోవాలి బాగా. కారం వేసి బాగా ఒక ఐదు నిమిషాల సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో సరిపోలేదో చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు వేసుకొని బాగా కలిపెట్టుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసుకోవాలి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయింది. కాకరకాయ ఫ్రై వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ కాకరకాయ ఫ్రై నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.